హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకనైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అప్పుడైతే మీరు చూడవచ్చు. ఈ రోజైతే నేను మసాలా పౌడర్ అయితే చేస్తున్నాను. కూరలు మనకి టేస్ట్గా రావాలంటే ఖచ్చితంగా మసాలా పౌడర్ అయితే ఉండాలి కదా. అందులో ఇంకా మన ఇంట్లో చేసిందంటే చాలా టేస్ట్గా కమ్మదనంగా ఉంటాయి అన్నమాట కర్రీస్. ఈ కూర మసాలా ఎలా రెడీ చేసుకోవాలో ఒకసారి అయితే చూడండి. నాన్ వెజ్ కర్రీస్లకి, కూరగాయ పులుసులోకి, అలాగే ఫ్రై కూరల్లోకి చాలా బాగుంటుంది అనమాట. అలాగే దీనికి కావాల్సినవి ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, కరివేపాకు బాగుంటుంది అనమాట. ఇవన్నీ వేసి ఫ్రై అయితే చేసుకోవాలి. పావు కిలో ఆ ధనియాలకి 100 గ్రాములు మెంతులు, 100 గ్రాముల ఆవాలు, జీలకర్ర వచ్చేసి 100 గ్రాములు ఖచ్చితంగా అయితే వేయాలి. 100 గ్రాముల మీద ఇంకొంచెం పెంచి వేసిన మసాలా పౌడర్ అయితే చాలా బాగుంటుంది. జీలకర్ర వేయటం వలన కూర కమ్మదనంగా టేస్ట్ బాగుంటుంది. అలాగే ఆవాలు, మెంతులు అయితే 50 గ్రాముల క్వాంటిటీ అయితే తీసుకోండి పావు కేజీ ధనియాలకి. ఇంకా కొంచెం ఎక్కువ వేస్తే మెంతులు ఎక్కువైనా ఆవాలు ఎక్కువైనా చేదు వస్తుంది, చేదుగా ఉంటుంది అనమాట. మసాలా పౌడరు మనం కర్రీస్లో వేసినప్పుడు చేదుగా ఉంటుంది కర్రీ వచ్చేసి. క్వాంటిటీ అయితే చెప్పాను కదా, పావు కేజీకి 50 గ్రాముల మెంతులు, 50 గ్రాముల ఆవాలు, జీలకర్ర వచ్చేసి 100 గ్రాముల పైన వేస్తే సరిపోతుంది. ఇంకేమన్నా మీకు డౌట్ ఉంటే కామెంట్ అయితే పెట్టండి, అందరికీ తెలిసిందే. ఇక్కడైతే చూడండి, ఇక ఇవన్నీ వేసేసి ఫ్రై అయితే చేశాను. అలాగే ఇంకా మనకి కమ్మదనంగా ఒక్కొక్క రోజు గడిచే కొద్దీ మసాలా పౌడరు టేస్ట్గా కూరల్లో కొంచెం ఒక్క స్పూన్ వేయంగానే చాలా టేస్ట్గా మంచి స్మెల్గా ఉండాలంటే ఖచ్చితంగా కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు అయితే ఇలా వేయండి. రెండు రెమ్మలు ఎక్కువైనా పర్వాలేదు, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా అయితే ఫ్రై చేయండి. క్రిస్పీగా ఉండాలన్నమాట. ఫ్రై అవ్వాలంటే క్రిస్పీగా ఫ్రై అయితేనే మనకి అంటే ఎక్కువ రోజులు ఉంచుకుంటాం కదా, 1 మంత్కి పైన అయితే ఉంటుంది అనమాట. అంటే ఒక్క నెల పైన ఒక్కొక్క రోజు గడిచే కొంది కూరల్లో మనం ఒక స్పూన్ కానీ ఈ మసాలా పౌడర్ వేసామంటే కూర టేస్ట్ ఉంటుంది, చాలా కమ్మదనంగా ఉంటుంది ఈ కరివేపాకు వేయటం వలన కూడా. ఇప్పుడైతే ఇవన్నీ ఇలా అయితే ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇవి బాగా హీట్ తగ్గిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి. ఈ లోపు అయితే ఇక్కడైతే చూసారా, నైట్ సరుకులు అయితే కొన్ని కావాల్సినవి అవసరమైనవి అయితే తెప్పించాను. ఏది కొనాలన్నా ఈ రోజుల్లో చాలా రేట్ ఎక్కువగా ఉంటున్నాయి కదా, అందుకే కొన్ని అవసరమైనవి మాత్రమే తెప్పించాను. వేరుశనగపప్పు, జీలకర్ర, అలాగే కందిపప్పు, తాలింపు గింజల ప్యాకెటు, సాల్ట్. ఖచ్చితంగా అయితే సాల్ట్ అయితే ఉండాలి, కల్లుప్పు ఉన్నా లేకపోయినా అంటే సాల్టే ఎక్కువ యూజ్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి బట్టలు మంచి స్మెల్ రావాలంటే కంఫర్ట్, ఆ లిక్విడ్ అయితే ఆల్మోస్ట్ ఉంది. ఇది వచ్చేసి మైసూర్ శాండల్ సోపు. చిన్నపిల్లలు కొంచెం బ్లాక్గా ఉన్నా లేదా మన ఫేస్ అయినా చాలా కాంతివంతంగా కలర్ కూడా చేంజ్ అవుతారనమాట. మా హర్షి పాప చిన్నప్పుడు కొంచెం బ్లాక్గా ఉండింది. ఈ సోప్ మేము వాడటం వల్ల కలర్ చేంజ్ అయిందనమాట. బాగుంటుంది, ఫ్రెష్ ఫీలింగ్ అయితే ఉంటుంది అనమాట. కలర్ కూడా మారిపోతుంది అనమాట. ఆ సోప్ అయితే చిన్నదానికన్నా ఆ పెద్ద సోపే బాగుంటుంది.
60, 60 కాదు 70 80 ఉందనమాట ఆ సబ్బైతే. బావుంటది. ఇక్కడైతే చూడండి ఇవి మినుములనమాట. మా చెల్లి అయితే ఇచ్చిందనమాట. ఈ మినుములు ఒక్క ముక్కగా దంచి అలా అయితే పెట్టేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్‌లో అయితే ఉన్నాయన్నమాట. మనకెప్పుడైనా ఆ దోసకి గాని, ఇడ్లీకి అయితే వాడుకోవచ్చు. ఇక్కడైతే
తీసుకొచ్చిన సరుకులన్నీ ఇలా అయితే సర్దాను. నా నెక్స్ట్ ఇవన్నీ సర్దిన తర్వాత ధనియాల పౌడర్ అయితే మిక్సీ అయితే
ఇక్కడైతే చూసారా? సాల్టు అంటే తీసుకొచ్చిన సరుకులన్నీ ఇక్కడైతే పోసేసాను. సాల్ట్ ఇచ్చేసి ఒక 2 డబ్బాలకైతే పెట్టేసాను. ఇక్కడైతే ఒకటైతే గమనించండి. పసుపు, సాల్టు చెప్తూ ఉంటారనమాట. ఒక దిక్కడైతే ఇలా అయితే పెట్టకూడదనమాట. అంటే 2 ఒక దిక్కడైతే పెట్టకూడదు. పసుపు, సాల్ట్ ఒక పెట్టకూడదని అంటారనమాట. ఇలా పెట్టకూడదు. అందుకే కొంచెం అంటే మసాలా పౌడర్, పప్పులు ఇవన్నీ ఉంటాయి గదా! కొంచెం ఆ 2 దూరంగా అయితే ఉంచాలని చెప్తూ ఉంటారు. నేను కూడా ఏదో అనుకుంటుండేదాన్ని. కానీ ఏదో పెద్దలు ఒక చిన్న మాట చెప్పారంటే మన మంచికేనని అందుకే దూర దూరంగా అయితే పెడుతున్నాను. ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటారేమోని అలా అయితే చూపిస్తున్నాననమాట. ఎవరు సిద్ధాంతాలు వాళ్ళియి. నేనైతే ఖచ్చితంగా ఆ 2 ఒక దిక్కడైతే పెట్టననమాట. వేరు వేరుగా పెట్టండి అని చూపిస్తూ ఉన్నాను. ఇక్కడైతే చూడండి ధనియాల పౌడర్. అంటే పౌడర్ పట్టుకోవటానికి ఇవన్నీ బాగా హీట్ అయితే తగ్గినాయి. ధనియాలు ఎప్పుడైనా మనం సిమ్‌లో పెట్టి ఈ మసాలా అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే ఇలా ఇలా నలిపితే ఇలా రెండుగా తునిగిపోవాలనమాట. అప్పుడే బాగా ఫ్రై అయినట్టు. అలాగే కరివేపాకు కూడా బాగా క్రిస్పీగా ఉంటది. ఇక్కడైతే నేను ఇంకోటైతే చెప్తాను. ధనియాలు కొద్దిగా లైట్ హీట్‌గా ఉన్నప్పుడైతే మనం మసాలా పౌడర్ పట్టుకుంటే బాగా త్వరగా మెదిగిపోతాయి. బాగా చల్లారిన తర్వాతైతే ఇంత మెత్తగా అవ్వదనమాట. కొంచెం ఏందంటే అక్కడక్కడ కొద్దిగా పలుకుగా ఉన్నట్టు, బరకగా ఉన్నట్టు అనిపిచ్చిద్ది. నేను అంతకుముందుకు అలా పడితే బాగా హీట్ తగ్గిన తర్వాత అప్పటికి అవి చల్లారినాయి కాబట్టి మెత్తబడిపోయాయనమాట. కొంచెం బరక బరకగా ఉండింది. ఇప్పుడైతే లైట్ హీట్‌గా ఉన్నప్పుడే పడితే కొంచెం క్రిస్పీగా ఉంటాయి. త్వరగా మెదిగిపోతాయి. మెత్తగా వచ్చేసిద్దనమాట. మసాలా పౌడర్ కూడా కలర్ కూడా కరివేపాకు వేయటం వల్ల బావుంది. ఇక్కడైతే ఇంకోటైతే గమనించారా? కారం అనమాట. ఇవి అన్నీ అంటే పచ్చియే వెండుమిరపకాయలు తొడిమలు తీసేసి నీట్‌గా వాటిల్లో అయితే ధనియాలు అంటే పావు కిలో తెప్పించానన్నాను గదా! ఆ పావు కిలో అంటే 2 సగాలైతే చేసుకున్నాను. కారానికి పచ్చియే పంపించేసాననమాట. కారంలో గూడా వేసాను. ఆ మసాలా పౌడర్ వచ్చేసి ఫ్రై కూరలకి, అలాగే నాన్ వెజ్ కర్రీస్‌లకి ఎప్పుడైనా మనం పులుసు కూరల్లోకి ఏందంటే ఆ కారం వేస్తే సరిపోతది. అందుట్లోనే నేను ధనియాలు, మెంతులు, ఆవాలు ఇవన్నీ వేసి పట్టించేసాను పచ్చియే. అలాగే అంటే మనం విడిగా మిక్సీలో పడితే అవి సరిగా రావనమాట. మెత్తగా రావు. ఫ్రై చేస్తేనే మెత్తని పౌడర్ అవుతది. ఈలోపు ఒక పక్క మసాలా పౌడర్ అలాగే కారం గూడా హీట్ తగ్గిన తర్వాత డబ్బాలైతే స్టోర్ అయితే చేసుకోవాలి. ఈలోపైతే చూసారా? ఇక్కడైతే మన గార్డెన్‌లో ఉన్న అంటే మా ఇంటి ముందున్న ఈ అరటి చెట్లు ఉన్నాయి గదా!
అవైతే ఒక గెలైతే పండింది. మొత్తం గెల అనేది కోసేయకుండా మొత్తం పండిపోతుంది అనమాట. గెలంతా కోసి అక్కడ పెట్టేసామంటే మొత్తం పండిపోతుంది. రెండోది నెక్స్ట్ ఇంకో గెల కూడా రెడీగా ఉందనమాట పండటానికి. అందుకోసం ఇలా కోసి పెట్టే కన్నా వచ్చిన చీపు, ఇదిగండి ఇక్కడ చీపు అంటారు కదా, అంతవరకు అయితే కోస్తున్నాడు మా ఆయన. ఇక నెక్స్ట్ ఇవన్నీ కొంచెం కరపచ్చిగా ఉన్నాయి. ఇదొక్కటే అసలు అప్పటికప్పటికి చూసామన్నమాట సాయంత్రం పూట. అందులో ఈరోజు శుక్రవారం, మొన్న పోయింది కదా, పోయిన వారంలో శుక్రవారం రోజే పండింది. ఒక చీప్ అయితే కోసాము. నెక్స్ట్ ఇంకో గెల కూడా రెడీగా ఉంది, అది కూడా చూడాలి. ఇక్కడైతే చూసారా ఒక చీప్ మాత్రమే కోసాం, దగ్గరగా ఉంది కాబట్టి ఇలా కట్ చేసుకున్నాం అనమాట. మళ్ళీ ఎప్పటికప్పటికి కొంచెం ఇలా పండిన తర్వాత తీసేసుకోవచ్చులే. అన్నీ ఒకేసారి ఆ గెల అనేది కట్ చేసి పెట్టుకుంటే ఒకేసారి పండిపోతుంది అనమాట. అప్పుడు తినాలన్న ఇంట్రెస్ట్ అయితే నాకైతే ఉండదు. అందులో ఈరోజు శుక్రవారం రోజు వచ్చింది కదా ఈ చీప్ అనేది, ఇదైతే వినాయకుడి స్వామికి అయితే సాయంత్రం ప్రసాదంగా తీసుకువెళ్ళాలని అందుకే చాలా హ్యాపీగా అవుతుందన్నమాట. పొంగళ్ళు అయితే పెట్టాలి స్వామికి. నెక్స్ట్ నేను బుధవారం కానీ గురువారం అయినా శుక్రవారం అయినా పెట్టాలి. ఈలోపు ప్రసాదంగా ఇవైతే నేను సాయంత్రం అయితే తీసుకువెళ్ళాలని హ్యాపీగా ఇవైతే ముందు తొలికాయలు కదా పక్కన పెట్టాను అనమాట. ఇదే ఫస్ట్ టైం అయితే కాదు, 3 సంవత్సరాల నుంచి మన గార్డెన్లో ఉన్న మొక్కలే. కానీ ఈరోజు వినాయక స్వామిని పెట్టిన కాడ నుంచి ఫస్ట్ గేల వచ్చింది కాబట్టి ఆ సీప్ అయితే పక్కన పెట్టేసాను. కొన్ని అయితే మేము తినేసాం అనమాట. ఇక్కడైతే ఇంకోటి అయితే రెడీగా ఉందని చెప్పాను కదా, అది కూడా పండుతూ ఉంది. మా ఆయన అయితే వచ్చిన వాళ్ళందరూ దినుసాలు చూస్తున్నారని ఇక్కడైతే అది ఉంది కదా, అంటే అరటి మొక్కలు కొన్న ఆకులైతే అలా చుట్టేసాడు, అది కూడా పండిపోయింది. ఇప్పుడైతే ఇది సాయంత్రంలాగా అనమాట. సాయంత్రం అయితే స్నానాలు చేసి ఇంట్లో పూజ చేసుకొని ఇలా అయితే వచ్చామన్నమాట. శుక్రవారం కదా, స్వామికి పలహారం తీసుకొని వచ్చాము. అలాగే ఇక్కడైతే చూడండి ఈరోజు చాలా ప్రసాదాలు అయితే చేసుకొచ్చారనమాట. స్వామి అయితే ప్రసాదాలు చూస్తూ, అంటే స్వామికి ఎక్కువ మోతాదులో ప్రసాదాలు చేస్తే స్వామికి చాలా ఇష్టం కదా. వినాయకుడు స్వామి కంటేనే ప్రసాదాలు, మనం పెట్టే ప్రసాదాలు నిండుగా ఉండాలి. చాలా బాగా అయితే చేశారనమాట. అన్ని రకాలు ఏమేమి ఐటమ్స్ చేశారో ఒకసారి అయితే చూపిస్తాను.
భజన మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఫైనల్గా హారతి పాట అయితే పాడుతూ ఉన్నారు. ఒక పక్క టెంపుల్లో పూజారి గారు అయితే హారతి అయితే ఇస్తున్నాడు. మా టెంపుల్లో ఈ కార్యక్రమం ఎలా జరుగుతుందో ఒకసారి అయితే చూడండి. మీరు కూడా దండం పెట్టుకోండి.
వినాయక చవితి కాడ నుంచి గణపతి ప్రతిష్ఠ అయితే జరిగింది కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే పూజలు ఖచ్చితంగా జరుగుతున్నాయి. మాకైతే 5వ రోజు కానీ 9వ రోజు కానీ చేయరనమాట. కొంచెం ఎక్కువ రోజులు 15వ రోజు అలా అయితే చేస్తారు. నెక్స్ట్ వచ్చే శనివారం రోజైతే స్వామి ఊరేగింపు అయితే చాలా బాగా అయితే జరుగుతుంది. నెక్స్ట్ రోజు ఉదయాన్నే స్వామిని సముద్రానికి అయితే తీసుకెళ్తారు నిమగ్నం చేయటానికి. ఇక్కడైతే ఫైనల్గా హారతి కూడా అయిపోయింది కదా, హారతి తీసుకొని
అక్కడ తీర్థం అయితే తీసుకున్నాము. ప్రసాదాలు అయితే ఒకసారి అయితే చూడండి. ఇక్కడైతే ఆ గుగ్గిళ్ళు, పొంగళ్ళన్నం, అలాగే వడపప్పు, పానకం, ఇవి వచ్చేసి బూరెలు, పులిహోర ఇవైతే చేశారనమాట. చాలా ఎక్కువ ఐటమ్స్ అయితే చేశారు. స్వామి కూడా లడ్డు చేతిలో పెట్టుకొని కలకలలాడుతూ ఉన్నాడు. అందులో ఈరోజు చాలా ఎక్కువ ప్రసాదాలు అయితే చేశారు కదా. ఎప్పుడు ఏంటంటే భజన అంటే ఒకళ్ళు ఇద్దరు అయితే తీసుకొస్తారు. ఈరోజు చాలా ఎక్కువ నిండుగా అయితే తెచ్చారనమాట. ఇవన్నీ ఒకళ్ళే తెచ్చారనమాట. స్వామికి ప్రసాదాలు వచ్చేసి పొంగళ్ళ అన్నమైనా లేదా ఒక ఐటమ్స్ అయినా మూడైనా ఐదైనా 9 రకాలైనా ఇలా చేస్తారు కదా. స్వామికి ఏంటంటే వినాయక స్వామికి నిండుగా ఉంటేనే బాగా మనసుకి బాగుంటుంది అనమాట. స్వామికి ఎలాంటి లోటు అనేది చేయకూడదు. మనం ఎంత ఇష్టంగా ప్రసాదాలు నిండుగా చేస్తేనే లోటు లేకుండా ఆ స్వామి మన వలన అయితే ఆయన కృప అనేది మన మీద ఉంటుంది. ఇప్పుడైతే ఇదిగండి హారతి ఇవంతా అయిపోయిన తర్వాత ప్రసాదాలన్నీ ఇలా అయితే పెడతారనమాట వచ్చిన భక్తులకి. ఇక్కడ బూరెలు ఉన్నాయి కదా, నాకైతే చాలా ఇష్టం అనమాట బూరెలు అంటే. ఎప్పుడు ఇంట్లో చేద్దాం అనుకుంటాను, అసలు కుదరట్లేదు. ఈరోజు వచ్చేసి ప్రసాదాలు అయితే చూడండి 5 రకాలు అనమాట. బెల్లపన్నం, వడపప్పు, గుగ్గిళ్ళు, అలాగే పులిహోర, బూరెలు చాలా బాగున్నాయి అనమాట. ఇంతేనండి ఈ వీడియో ఇంతటితోటి ఎండ్ చేసిన. వీడియో నచ్చితే లైక్ చేయండి.